మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రం కృతజ్ఞతలు చెల్లిస్తున్నానయ్యా. ప్రభా, ఈ ఉదయకాలం అంది తండ్రి ప్రభా, నేను ప్రార్థిస్తున్న తండ్రి, ఈ సన్నిధిలో నిలబడి తండ్రి, ఈ ప్రార్థన మీరు ఆలకించండి. ప్రభా, ఈ రాత్రి కాలం అంతా మీరు కాసి కాపాడినందుకు మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఇప్పుడు ఈ ఉదయకాలం మొదలుకొని సాయంత్రం వరకు కూడా నీ చిత్త ప్రకారం, నీ ఆలోచన ప్రకారమే నీ అడుగుజాడల్లో నడిపించండి తండ్రి. నీ బిడ్డల్ని, భూ ప్రపంచం ఉన్న ప్రతి బిడ్డల్ని కూడా ప్రభా, మీరైతే ఒకరి కొరకు ఒకరు ప్రార్థించండి అన్నారయ్యా. అలాగే నాయన ప్రభా, ఈ భూ ప్రపంచం మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా తండ్రి ప్రభా, నీ నామను బట్టి తండ్రి ప్రభా, నీ అడుగుజాడల్లో నడవాలని నేను ప్రార్థిస్తున్నాను. ప్రభా, ఈ ప్రార్థన పరలోకంలో నీ పాదమొద్దన చేర్చుకుని దీనికి నీ ప్రతిఫలము దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రభా, ఈ ఉదయకాలము ప్రభా, నీ యొక్క పవిత్రమైన సన్నిధి రూముల్లో తండ్రి ప్రభా, నేను మోకరించి నేను ప్రార్థిస్తున్నాను కాబట్టిగా ఈ ప్రార్థనకి నెరవేర్పులను దయచేయండి. ఎందరో మా కొరకు ప్రార్థించండి అని అడిగారు. వారందరినీ కూడా నీకు అప్పగిస్తున్నాను. వారి యొక్క విశ్వాసాన్ని బట్టి నెరవేర్పుని దయచేయండి. ప్రభా, వారి కోరికలు నెరవేర్చడం ఆలోచన సమస్తం సఫలము జరిపించండి. అనారోగ్యంగా ఉన్న వాళ్ళు ఎందరో ఉన్నారు. వారిని మీరు ముట్టుకుని స్వస్థపరచండి తండ్రి. ప్రభా, మీరే వైద్యం చేసి లేవనెత్తండి. అలాగనే తండ్రి ప్రభా, రుణ బాధలతో ఎందరో ఉన్నారు. వారి రుణాలు తీర్చండి. అలాగనే తండ్రి ప్రభా, నీ బిడ్డల తండ్రి ప్రభా, వివాహము లేక ఎందరో ప్రభా ఎడ్డెడిగా ఉన్నారు. వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకునే తండ్రి, అతి త్వరలో తండ్రి జంట జంటలుగా తండ్రి ఏర్పాటు చేయడం ప్రార్థిస్తున్నాను. అలాగనే నాయన ప్రభా, నీ బిడ్డలు అనేక మంది ఏ పని తలపెట్టినా సరే నిన్ను ప్రార్థించుకుని, నిన్ను ధ్యానించుకుని వెళుతున్నారు కాబట్టిగా ప్రభా, ఇప్పుడు నేను చేస్తున్న ఈ ప్రార్థనలో తండ్రి ప్రభా, ఎవరైనా సరే తండ్రి ప్రభా, ఈ భూ ప్రపంచం ఉన్న ప్రతి బిడ్డ కూడా ఏకీభవించి తమ పనుల కోసం తండ్రి విశ్వాసముతో ఏకీభవించి వెళుతున్నట్లయితే ఆ పనికి విజయము దయచేయమని నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇది నేను ప్రార్థిస్తున్నటువంటి నామను నేను ప్రార్థిస్తుందని బట్టి కాదు, కానీ నీ బిడ్డలు విశ్వాసముతో దీంట్లో ఏకీభవించి వెళ్ళిన ప్రతి బిడ్డ పనులు కూడా తండ్రి సమస్తం సఫలము జరిపించండి. వారికి ఉన్న శత్రులు మిత్రులుగా మార్చండి. శాంతిని సమాధానం కలిగించండి. ప్రభ, వారికి సంపూర్ణ స్వస్థత దయచేయండి. ప్రభ, విజయం దయచేయండి. ఇప్పుడు నేను చేస్తున్న ఈ ప్రార్థన పరలోకంలో నీ పాదమొద్దన చేర్చుకుని దీనికి నీ ప్రతిఫలము దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు తండ్రి. ప్రభ, ఇప్పుడే ప్రదక్షిణ ఈ ప్రార్థన రేపులు దయచేయమని. ఆమేన్.